చెల్లించాల్సినటువంటి బిల్లులు కానీ ఎక్కడ.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి ఆముదాలవలస మండలం ఎంపీడీఓ ఆఫీసు నందు సె*క్సు*వల్ చైల్డ్ అంశంపై అవగాహన కార్యక్రమం ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి D M and H O office psychiatrist doctor Deepchand, D E I C social work Srinivasarao ఈ కార్యక్రమంలో పాల్గొని అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఎంపీడీఓ శ్యామల కుమారి, రేగిడి పిహెచ్సి వైద్యాధికారి సిహెచ్ అసిరి నాయుడు, బురాడ వైద్యాధికారి రీనా చౌదరి, ఆసుపత్రి సిబ్బంది, ఐసిడిఎస్ సూపర్వైజర్లు పాల్గొన్నారు.
ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించింది. ఆలోచించి పరిశ అదే ట్రైనింగ్స్ ఇవ్వచ్చు. ఇది రావడం జరుగుతున్నప్పుడు మన ఇండియా మన భారతదేశంలో ఏదో ఒక సంస్థ ఏర్పాటు చేయాలి. ఈ చిన్నారులపై లైంగిక దాడులు జరగకుండా ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. లేదు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ పాటు న్యాయ సలహాలైనా ఇవ్వాలి. నెక్స్ట్ పరిశోధనలు కూడా జరగాలి. ఇటువంటి ఒక సంస్థను మనం ఏర్పాటు చేయాలని ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించింది. ఆలోచించి ఒక ఆరుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఒక టీమ్గా ఏర్పడి ఏర్పాటు చేసి ఇండియా మొత్తం మీద, మన భారతదేశం మొత్తం మీద ఎక్కడ చిన్నారులపై లైంగిక దాడి జరిగినా న్యాయ సలహాలు ఇవ్వచ్చు, లేదా రీసెర్చ్ చేయొచ్చు, లేదా పరిశ అదే ట్రైనింగ్స్ ఇవ్వచ్చు. ఇది రావడం జరుగుతున్నప్పుడు మన ఇండియా మన భారతదేశంలో ఏదో ఒక సంస్థ ఏర్పాటు చేయాలి. ఈ చిన్నారులపై లైంగిక దాడులు జరగకుండా ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలి. లేదు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ పాటు న్యాయ సలహాలైనా ఇవ్వాలి. నెక్స్ట్ పరిశోధనలు కూడా జరగాలి. ఇటువంటి ఒక సంస్థను మనం ఏర్పాటు చేయాలని ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించింది. ఆలోచించి ఒక ఆరుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఒక టీమ్గా ఏర్పడి ఏర్పాటు చేసి ఇండియా మొత్తం మీద, మన భారతదేశం మొత్తం మీద ఎక్కడ చిన్నారులపై లైంగిక దాడి జరిగినా న్యాయ సలహాలు ఇవ్వచ్చు, లేదా రీసెర్చ్ చేయొచ్చు, లేదా పరిశ అదే ట్రైనింగ్స్ ఇవ్వచ్చు. ఇది రావడం జరుగుతున్నప్పుడు మన ఇండియా మన భారతదేశంలో.
తాలూకా యూనిట్ బొబ్బిలి ఎన్నికల నామినేషన్ కార్యక్రమం.